కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
అమ్మ అన్నపూర్ణాదేవిని కూడా మనం ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటాము. అందరికీ ఆకలిని తీర్చి మన కడుపులో ఒక ముద్ద పడడానికి కారణమైన అన్నపూర్ణ అమ్మవారిని మనం ఎలా పూజించుకోవాలి? ఏదైనా అంటే అలంకరణలో ఏమైనా ప్రత్యేక విధానం ఉందా? పూజా విధానం ఎలా చేసుకుంటే మంచిది అంటారు?
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట.
మను బ్రోవుమమ్మ నిలుచుండెనంట.
అద్భుతమైన పాట మనందరికీ గుర్తొచ్చేస్తుంది.
అవును.
అన్నపూర్ణ అష్టకం కూడా ఉంది. అన్నపూర్ణాదేవి పాటలు ఉన్నాయి, అష్టకాలు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి అమ్మ. అమ్మ అనంగానే మనకి ఆకలి గుర్తొస్తుంది. ఆకలేస్తుంది అంటే అమ్మ వస్తే బాగుండు, అమ్మకి ఆకలికి ఆ లింకు.
అమ్మ గుర్తొస్తుంది, అన్నం పెడుతుంది కదా,
అలాగే అశేషమైనటువంటి ఈ సృష్టి ప్రజానీకాన్నంతా ఆవిడ యొక్క బిడ్డలలాగా భావిస్తూ ఆవిడ ప్రతి మనిషికి కూడా ఆకలి తీర్చే విధంగా అమ్మాయి అన్నం పెడుతుంది.
పాలిస్తున్న తల్లి.
అన్నపూర్ణాదేవి అవతారంలో ఆవిడ కాశీకి వచ్చి అక్కడ నెల రోజుల పాటు ఉండి అందరి కరువు కాటకాలు తీర్చి, ఆ ప్రాంత కరువు కాటకాలన్నీ తీర్చి, అందరి ఆకలి తీర్చి, మళ్ళీ తిరిగి పంటలు పండి వర్షాలు పడి అందరూ మళ్ళీ సుభిక్షంగా ఉండేటట్టుగా చేసింది. దీనికే ఒక కథ ఉంది. అదేమిటంటే, ఒకసారి కాశీలో కరువు కాటకాలు బాగా వచ్చేసాయి. ఇక అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా బాధతో విలవిల విలవిలలాడిపోతున్నారు. ఆకలికి ఉండలేకపోతున్నారు. కరువు వచ్చి పడింది, ఆ పంటలు లేవు, వర్షాలు లేవు, యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, హవిస్సులు లేవు, దేవతలకి ఆవిర్భాగాలు లేవు. రకరకాలైనటువంటి బాధలు అనుభవిస్తూ ఈ బాధలన్నీ పడలేక అప్పటి రోజుల్లో, అంటే ఇది ఏ త్రేతాయుగం కృతయుగం నాటి మాట, అప్పుడు ప్రజలందరూ కూడా ఇక అమ్మవారిని స్తోత్రపారాయణాలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు మనము ఎవరి భక్తి వాళ్ళకి కొలమానంగా అమ్మ కనికరిస్తోంది. కానీ అప్పటి కాలంలో ఒక అగ్ని వెలిగించి ఆ అగ్నిని పూజించి ఏ దేవతని కావాలంటే ఆ దేవతని ప్రసన్నం చేసుకోగలిగేంత గొప్ప ధర్మాన్ని ఆచరించగలిగేటటువంటి రోజులు అవన్నీ. కాబట్టి అమ్మ తొందరగా ప్రసన్నమయ్యారు. ప్రసన్నమయ్యి ఏమిటి మీ కోరిక అని అడిగితే, ఇలా ఆకలి బాధతో అల్లాడిపోతున్నామమ్మా అంటే అప్పుడు శివుడు చెప్తాట, నువ్వు కాశీ వెళ్ళి వాళ్ళ ఆకలి బాధలు తీర్చు అని. సరే నువ్వు అన్నపూర్ణ అవతారంలో వెళ్ళు అని చెప్పి ఆవిడ్ని పంపించాడు.
ఆవిడ చక్కగా పాత్ర, ఒక పాత్ర, ఒక గరిటె, ఈ రెండు ఉండంగానే అది అన్నపూర్ణ అవతారం అని మనం గుర్తుపట్టేస్తాం.
అవును.
అలా ఆవిడ ఒక పాత్ర ఒక గరిటె తీసుకుని చక్కగా అందరికీ వండి నెల రోజుల పాటు కరువు కాటకాలన్నీ తీర్చేసి వర్షాలు పడేటట్టుగా చేసి మళ్ళీ దేశం సుభిక్షంగా అయ్యి ప్రజలెవరూ క్షుద్బాధతో లేకుండా చేసిందనమాట. అప్పుడు కాశీ విశ్వేశ్వరుడు తానే స్వయంగా ఆయన కూడా వచ్చారట భోజనానికి. అందుకనే మనకి ఒక చిత్రపటం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాశీలో కూడా ఈ క్షేత్ర మహిమ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒక పుస్తకం కూడా మనకి దొరుకుతుంది, అక్కడ చరిత్ర ఉంటుంది కదా, ఆ క్షేత్ర మహిమ అని చెప్తారు. ఇక్కడ అన్నపూర్ణ వెలసింది, శివుడే సాక్షాత్తు వచ్చి ఒక భిక్షాపాత్ర పట్టుకొని వచ్చి, అంటే కపాలమే ఆయనకి భిక్షాపాత్ర, కపాలం పట్టుకుని వచ్చి నీ అన్నపూర్ణాదేవి ఇంటి ముందర భవతి భిక్షాందేహి అని అడిగట. అంత విశేషమైనటువంటి స్థలం అన్నమాట అది. అక్కడ అమ్మవారు వెలిసింది. విశ్వేశ్వరుడు తను స్వయంగా చెప్పాడు, నువ్వు ఇక్కడ నేను ఎలాగో విశ్వేశ్వరుడి రూపంలో ఉన్నాను, కాశీ విశాలాక్షి రూపంలో నువ్వు ఉన్నావు ఇక్కడ, ఇప్పుడు అన్నపూర్ణ అవతారం ఎత్తావు కాబట్టి ఈ అవతారంతోనే ఇక్కడ నువ్వు కూడా వెలవాల్సి ఉంటుంది అని చెప్తే ఇంకప్పుడు ఆవిడ అక్కడ వెలిసిందనమాట. కాబట్టి కాశీ చాలా పరమ పవిత్రమైనటువంటి పుణ్యస్థలము మనకి. అక్కడ ముగ్గురు వెలిశారు, కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశాలాక్షి, అన్నపూర్ణ, ముగ్గురు కూడా వెలిశారు. ఈ అన్నపూర్ణని రైతులందరూ బాగా పూజిస్తారు. ఎందువల్లంటే రైతు పంట పండిస్తాడు కాబట్టి ప్రజలందరికీ అన్నం పెట్టే రైతు కదా, కాబట్టి ఈ అన్నంలో ఆ అమ్మని చూస్తున్నారు అనమాట.
అవును.
కాబట్టి అన్నపూర్ణకి చాలా విశేషం ఉందండి.
అమ్మ అమ్మ
ఎటువంటి క్షుధా బాధలు అంటే ఆకలి బాధలు లేకుండా అమ్మ ప్రతి భక్తుణ్ణి కాపాడుతుంది.
అమ్మ, మరి మనందరి క్షుద్బాధలు తీర్చే అన్నపూర్ణ అమ్మవారికి మనమేం నివేదనగా ఇవ్వాలి? ఆమెకి ఇష్టమైన పదార్థాలు ఏంటి అసలు?
ఆమెకి ఇష్టమైనది అన్నంతో చేసినటువంటి క్షీరాన్నము, చిత్రాన్నము, ఇవే ఆమెకి ఇష్టమైనటువంటివి. ఆహారం ఆవిడ వండి పెట్టింది కదా. మరి మనది వ్యవసాయ ప్రధానకమైన దేశము, వరి పండుతుంది ఇక్కడంతాను.
అవును.
కాబట్టి ఆ వరితో చేసేటటువంటి ఆహారాన్నే అమ్మకి మనము నివేదనగా స్వీకరించాలి.
అలాగే.
అమ్మ శాకంబరి రూపంలో కూడా ఉంటుంది. రకరకాలైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు, వీటన్నిటితోనూ కూడా శాకంబరి అనే పేరుతో కూడా అమ్మని మనం పూజిస్తాం.
అలంకరణ కూడా చేస్తూ ఉంటారు కదా అన్ని కూరగాయలతో.
అమ్మ కదా.
ప్రతి సంవత్సరం మనం జరుపుకునేది 9 రోజులు. బాల త్రిపుర సుందరి అమ్మవారి అవతారంగా మొదలయ్యి కనకదుర్గ అమ్మవారి అవతారంతో మనం రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో మనం పండుగను ముగుస్తాము.
రాజరాజేశ్వరి.
మరి ఇప్పుడు 11 రోజులు, ఈ 11 రోజుల అంటే ప్రత్యేకత ఏంటి? ఇంతకుముందు ఎప్పుడైనా మనం ఇలా 11 రోజులు దసరాను జరుపుకున్నామా?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
11 రోజులు ఈసారి రావడం విశ్వావసునామ సంవత్సరంలో దసరా నవరాత్రులల్లా ఏకాదశ నవరాత్రులు అయిపోయాయి. 11 రోజులు వచ్చేసాయి. 11 రోజులు అప్పుడప్పుడు వస్తాయండి, 10 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. ఇలాగా తిథుల యొక్క ఆ విశిష్టత అంటే ఈ చంద్రుని యొక్క గమనము మనకి ప్రతిరోజు చంద్రుని యొక్క గమనం మారుతూ ఉంటుంది. పాడ్యమి అని, విధియ అని, తదియ అని ఇలాగా. ఈసారి తిథి ద్వయాలు వచ్చాయి. ఇలా వచ్చినందువల్ల అమ్మవారి అవతారాలు కూడా 11 తీసుకోవాల్సి వచ్చింది. దశమి రోజు వచ్చేటప్పటికల్లా అది 11వ రోజు అయింది. 11వ రోజు అవ్వడం వల్ల 11 అవతారాలు వేశారు. అమ్మవారి యొక్క అవతారాలే వేస్తారు కాబట్టి అమ్మవారి యొక్క ఇంకొక 2 అవతారాలు ఏవి అవి అంటే కాత్యాయని అవతారం ఒకటి, మహాచండి
కాత్యాయని అమ్మవారు, మహాచండి అమ్మవారు.
ఇవి కూడా నిజానికి మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారిని మనము ఆ కథ తెలుసుకున్నప్పుడు మనకి ముందుగా ఒక రూపం ఉంటుంది కదా, శాంత స్వరూపంతో ఉన్నది కాత్యాయని, ఉగ్రమైనది చండి.
చండీ అమ్మవారు,
ఆ మహిషాసురుణ్ణి అంతమొందించేటప్పుడు మహిషాసురమర్దిని. అలా 3 అవతారాలు వచ్చాయి అన్నమాట అమ్మవారికి. కాబట్టి ఆ అవతారాలని కూడా తీసుకుని మొత్తం 11 అవతారాలుగా బాలా త్రిపుర సుందరి, గాయత్రి, లలిత, అలాగే మహాచండి, కాత్యాయని, లక్ష్మి, సరస్వతి, దుర్గా, రాజరాజేశ్వరి, ఇట్లాగా 11 అవతారాలని తీసుకున్నారనమాట. మామూలుగా అయితే మొట్టమొదట మనకి ఈ సంవత్సరం కాకుండా క్రితం సంవత్సరం వరకు కూడా మొదటి రోజున స్వర్ణ కవచ అలంకృత దుర్గా అని కూడా ఉంటుంది ఒక అవతారం. అంటే పూర్తిగా బంగారు ఆభరణాలన్నీ ధరించినటువంటి అమ్మ అని చెప్పి ఒకటి అవతారం ఉంది మనకి.
మొదటి రోజు ఇప్పుడు అమ్మవారికి
మొదటి రోజు ఆ అవతారం ఉందన్నమాట. కాకపోతే ఇప్పుడు ఆ అవతారాన్ని తీసుకోకుండా అదనంగా ఈ 2 అవతారాలన్నీ తీసుకున్నారు, అది విరమింపజేశారు.
అమ్మ అయితే ఇప్పుడు నార్మల్గా అంటే సాధారణంగా ఈ 9 రోజులు అమ్మవారికి అలంకరణలు, ప్రసాదాలు, ఉపవాసాలు ఉంటూ ఉంటారు కదా. ఈ 11 రోజుల పండుగలో మనం ఇంకేమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
ప్రత్యేక శ్రద్ధతోనే చేసుకోవాలి ఈ పండుగ. మామూలుగా రోజు ఇంట్లో పూజ చేసుకున్నట్టుగా చేసుకుంటారు చాలా మంది, కానీ విశిష్ట అవతారాలు ఉంటాయి కాబట్టి అమ్మవారివి ప్రతిరోజు బాలా త్రిపుర సుందరి అవతారం వేసిన రోజున ఆలయాలలో అవతారాలు వేస్తారు, కానీ ఇళ్లల్లో మనము అవతారాలు వేసుకోలేము. మామూలు విగ్రహాలు, చిత్రపటాలే ఉంటాయి అందరికీ.
అవును.
కాబట్టి ఆ నామంతో పూజ చేసుకుంటాం కాబట్టి అది విశేషం కదా. రోజు చేసుకునేటటువంటి లక్ష్మి, లలిత, సరస్వతి ఇవి ప్రతి మనిషి ఇంట్లో నిత్య పూజగా చేసుకుంటూ ఉంటారు. చాలామంది బాల కూడా చేసుకుంటారు. ఇలాగా నిత్య పూజగా చేసుకునేటటువంటి ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఏ రోజు అవతారం ఆ రోజు విశేషమైన నామాలతో ఇంట్లో అదే అమ్మవారికి, అదే కనకదుర్గకి, అదే విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ ఆ నామాలతో చేసుకుంటారు. ఇది విశిష్ట పూజ కిందనే లెక్క. ఈ 9 రోజులు అంటే ఈసారి 11 రోజులు వచ్చింది కాబట్టి 11 రోజులు అట్లాగే చేసుకుంటారు. ప్రతిరోజు ఒక్కొక్క నైవేద్యాన్ని అమ్మవారికి నివేదన చేస్తారు. ఇది కూడా విశేషమే. అమ్మవారికి 2 రకాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఒకటి తీయటి మధుర పదార్థం, రెండవది కమ్మటి పదార్థం. కారం అని చెప్పకూడదు ఇక్కడ, ఎందుకంటే వడ వేశారనుకోండి అది మినుములతో వేస్తారు, కమ్మగా ఉంటుంది, అవునా? కమ్మటి పదార్థం. ఇంకొకటి క్షీరాన్నం చేశారనుకోండి తీయగా ఉంటుంది. చిత్రాన్నము, పులిహార ఇట్లాంటివి, నిమ్మకాయ పులిహార ఇలాంటివి చేశారనుకోండి అవి పుల్లగా ఉంటుంది. కానీ అమ్మవారు శక్తి స్వరూపిణి. ఈ శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మ ఎవరికి అధిదేవతగా ఉంటుందంటే గ్రహాలలో రాహుకి అధిదేవతగా ఉంటుంది. అందుకని పుల్లటి పదార్థం అంటే ఆవిడకి ఇష్టం. జ్యోతిష శాస్త్రం ప్రకారం అయితే పుల్లటి పులుపు రాహుకి చెప్తాం. రాహుకి అధిదేవత దుర్గా అమ్మవారు కాబట్టి దుర్గా అమ్మవారికి చేసేటటువంటి అలంకారాలే కాబట్టి ఇవన్నీ పుల్లటి పదార్థాలు కూడా చేసి నివేదన చేస్తామన్నమాట. కాబట్టి పులుపు, తీపి, కమ్మదనం ఈ 3 రకాలైనటువంటి పదార్థాలని కూడా ప్రతిరోజు ఎలా కుదిరితే అలా చేసి నివేదన చేస్తాం అమ్మకి.
కలగలిపిన ఆహార పదార్థాలన్నీ సంతోషం అమ్మ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.